ఓకే, నార్మల్ వంకాయ ఒక మొక్క తీసుకుంటే దాదాపు రూపాయి 2 రూపాయలకు వచ్చేస్తుంది.
రూపాయికి వచ్చేస్తుంది.
ఇప్పుడు 10 రూపాయలు దీనికి పెట్టి దీనికి కరెక్టేనా పెట్టొచ్చా 10 రూపాయలు ఈ మొక్క?
ఇప్పుడు కెమికల్ కొడితే పురుగు వస్తుంది, దాంట్లో పెట్టిన గుడ్లు వస్తలేవు.
గుడ్లు మాత్రం గుడ్లు మళ్ళీ వస్తున్నాయి.
అవి మళ్ళా మళ్ళా 2 రోజులకు మళ్ళీ పురుగు అవుతుంది అది.
ఓకే, అదే వేప నూనె అయితేనేమో గుడ్లని నీకు
ఈ వేప నూనె కాంబినేషన్ వేస్తే ఇప్పుడు 30 రూపాయలు పోతుంది. ఈ ప్రతి నెల మొదటి ఆదివారం ఎవరైనా రావచ్చు, ఇక్కడ చూడొచ్చు, ఆ ఫీల్డ్ విజిట్ లాగా రావచ్చు.
ప్రజెంట్ మొదటి ఆదివారం. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి అగర్మియాగూడ గ్రామము, కందుకూరు మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి అందరికీ సుపరిచితమైన రైతుగా చెప్పుకోవచ్చు అదీప్ అహ్మద్ గారు ఉన్నారు. వీరు చూస్తున్నట్టయితే అనేక రకాల కూరగాయల పంటలు, అదేవిధంగా డైరీ ఫాము, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేస్తుంటారు. తక్కువ భూములలోనే ఎక్కువ రకాల పంటలు సాగు చేస్తూ మంచి ఆదాయ వనరులను నిర్మించుకుంటున్నారు. వీరు Grafting వంకాయని సాగు చేయడం జరుగుతుంది. అసలు Grafting వంకాయ సాగు చేసుకున్నట్టయితే నార్మల్ వంకాయకి Grafting వంకాయకి గల తేడాలేంది, ఒక ఎకరాకి మొక్కల మీద ఎంత ఖర్చు అవుతుంది, ఒక Grafting మొక్క ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని రోజుల వరకు Grafting మొక్క నిలబడే అవకాశం ఉంటుంది పంట పొలంలో, ఒక చెట్టు నుంచి ఎంత దిగుబడి వస్తుంది, దీని సాగు విధానం గురించి పూర్తిగా మనకి అదీప్ అహ్మద్ గారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అదీప్ అహ్మద్ గారు.
నమస్తే. నమస్తే.
సార్, రకరకాల కూరగాయలు పండిస్తుంటారు మీరు.
అవును
ఇప్పుడు Grafting వంకాయ కూడా పండిస్తారు.
అవును.
ఏంది అనుభవం? ఇదే మొదటిసారా, ఇంతకుముందు ఎప్పుడన్నా ఉందా ఇది?
అంటే ఇంతకు ముందుకు మనం మామూలు వంకాయ పండించినాము, ఫస్ట్ టైం ఇప్పుడు Grafting వంకాయ వేసినాం అనమాట.
Grafting వంకాయ మాత్రం ఇదే ఫస్ట్ టైం వేయడం.
అవును అవును.
ఇంతకుముందు నార్మల్ వంకాయ అనుభవం ఉంది.
ఉంది.
ఓకే, ఇప్పుడు ఎట్లా Grafting వంకాయ తీసుకొచ్చారు కదా, ఇది ఎన్ని రోజుల పంట?
అవును.
ఇప్పుడు మనం ఉన్న పొజిషన్ ఇక్కడ కనిపిస్తుంది,
ఇప్పుడు మనం ఈ చెట్టు 2 నెలలు మనం నాటుకొని 2.5 నెలలు అనుకోండి, మనకు ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచి తెంపుతున్నాం, కాయలు తెంపుతున్నాం.
ఇక్కడ కనిపించేది 2 నెలలు. 2 నెలలు ఇంత హైట్ వచ్చి ఈ ఆగస్టు 1 నుంచి స్టార్ట్ చేశారు. ఇప్పుడు మన సెప్టెంబర్లోనూ ఆగస్టు నుంచి తెంపుతారు.
అవును, ఒక నెల అవుతుంది ఎలా బట్టి
2.5 నెలల్లో ఇంత పెద్దగా వచ్చింది ఇది.
వచ్చేసింది.
అంటే ఏంది అసలు స్పెషాలిటీ ఏంది ఇంత హైట్ రావడం, ఇంత పెరగడానికి? అంటే నార్మల్ వంకాయ అయితే ఇట్లా వస్తుందా?
రాదు, నార్మల్ చెట్టు ఇంత పెద్దగా రాదు, ఇంత మండలు కూడా రావు, చిన్నగా ఉంటుంది అది.
సైడ్ బ్రాంచెస్
ఇది ఏందో అంటు కాబట్టి కింద దాని రూట్ స్టాక్ అనేది వేరే ఒక అడవి జాతి దాని మీద దీన్ని అంటు కడతారనమాట. అదేం చేస్తారంటే వేర్లు బాగా లోపలికి వెళ్ళిపోయి దృఢంగా దూరం దూరం వెళ్ళిపోయి బాగా గట్టిగా ఉంటుంది అనమాట, బలంగా ఉంటుంది.
బలంగా ఉంటుంది కాబట్టి ఇంత హైట్ పెరుగుతుంది, ఇంత పెద్దగా వస్తుంది అన్నట్టు.
అవును, చాలా రోజులు ఉంటుంది చెట్టు కూడా.
ఓకే, ఇప్పుడు మీరు ఈ Grafting వంకాయ ఎన్ని ఎకరాలు వేసారు, ఎంత ప్లేస్లో వేసుకోరు?
ఇది మొత్తం 1 ఎకర్ అనమాట.
ఓన్లీ 1 ఎకర్లో వేసుకోరు Grafting వంకాయ.
అవును, 1 ఎకర్.
మీకు ఎంత ఉంది వ్యవసాయ భూమి, ఎంత ఉంది మొత్తం మీకు?
వ్యవసాయం ఇప్పుడు దాదాపు 12 ఎకరాలు చేస్తున్నాం, 10-12 ఎకరాలు చేస్తున్నాం.
10-12 ఎకరాలు. ఏమేమి కూరగాయలు, ఏమేమి పంటలు ఉన్నాయి?
ఇప్పుడు ఇది వంకాయ ఉంది, ఇంకో ఎకరా టమాటా ఉంది, కాకర ఉంది, బీర ఉంది, ఇంకో 3 ఎకరాలు వంకాయకి రెడీ చేస్తున్నాం.
మళ్ళీ ఇంకో 3 ఎకరాలకి ఇది గ్రాఫ్టింగేనా?
మొత్తం గ్రాఫ్టింగే.
ఓకే, మామూలుగా వంకాయలో రకరకాలు ఉంటాయి కదా, గుండు వంకాయ ఉంటుంది, పొడుగు వంకాయ ఉంటుంది, పెన్సిల్ వంకాయ.
అవును.
ఇది నేను పెన్సిల్ వంకాయ అంటారా?
ఇది పొడుగు వంకాయ,
ఇందులో ఏంది కలర్? ఇది ఏ కలర్ మనకి?
Purple, long purple ఇది.
Purple colour, long purple. ఇందులో వేరే వెరైటీస్ ఉంటే గ్రాఫ్టింగ్లో
ఉంటాయి. Grafting మనం ఏదైనా కట్టొచ్చు, రౌండ్ది కట్టొచ్చు, గ్రీన్ కట్టొచ్చు, వైట్ కట్టొచ్చు, ఏదైనా కట్టొచ్చు. రూట్ స్టాక్ కింద చెట్టు మాత్రం సేమ్ ఉంటుంది.
సయాన్ మారుతాం.
మనము ఏదంటే వాళ్ళు అది కట్టిస్తారు అనమాట.
అచ్చా, మీరు ఏ మొక్క కావాలంటే ఆ మొక్క కట్టిస్తారు, ఏ వెరైటీ కావాలంటే ఆ మొక్క కట్టిస్తారు.
అవును, ఏ కంపెనీ సీడ్ కావాలంటే ఆ సీడ్ కట్టిస్తారు వాళ్ళు.
ఎంత పడ్డది ఒక మొక్క ధర ఎంత ఉంది Grafting వంకాయ?
మనకి 10 రూపాయలు పడ్డది. అవును, ఒక చెట్టు 10 రూపాయలు పడ్డది.
అచ్చా, మళ్ళీ మొక్కలు పైన సయాన్ మొక్కలు మనం ఇవ్వాలా, నువ్వు వాళ్ళే చేస్తారా?
ఇంకా మొత్తం వాళ్ళే, మనం 10 రూపాయలు ఇచ్చేస్తే వాళ్ళు కట్టి మనకి ఇస్తారు.
మొత్తం వాళ్ళేగా. ఓకే, మనకి ఇచ్చినప్పుడు మొక్క ఎట్లా ఉంటుంది? Grafting మొక్క ఎంత పొడవు ఉంటుంది, ఎంత వెడల్పు వస్తుంది?
దాదాపు ఇంత సైజు ఉంటుంది. మధ్యలో ఏంటంటే ఎక్కడైతే Grafting కడతారో అక్కడ చిన్న ట్యూబ్ లాగా స్టిక్ ఇట్లా పట్టుకొని ఉంటుంది, అది దాన్ని తెచ్చి పెట్టేయాలి. ఒక 1 వీక్లో అది నార్మల్గా గట్టిగా అయిపోయి అది వెళ్ళిపోతుంది అనమాట.
ఏనుకుంటుంది.
అట్లా.
ఓకే, మీరు నార్మల్గా నార్మల్ వంకాయ కూడా పండించిన అనుభవం ఉంది.
అవును
అసలు ఏం గమనిస్తారు తేడా? ఈ ఫస్ట్ టైం పండిస్తారు Grafting, ఎట్లా ఏమేమి తేడాలు గమనించారు ఇందులో?
అవును, ఈల్డింగ్ ఎక్కువ ఉంది. మొక్క ఇంత మనకు అది 6 నెలలైనా ఇంత సైజుకి రాదు. ఇప్పుడు మనకు దాదాపు 2 నెలలకే ఈ సైజుకి వచ్చేసింది. దానికోసం ఇక వైర్లు కట్టెలు అన్నీ సెటప్ చేసుకోవాల్సి వచ్చింది. ప్లస్ ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, కొద్దిగా తెగుళ్ళు తక్కువ. ఇంకా మేజర్ ఏంటంటే కలర్ షేడ్ అయిపోతుంది.
Colour shade,
ఇప్పుడు మనం నార్మల్ వంకాయ వేస్తాం కదా, ఒక నెల లోపల నెల దాటంగానే ఈ కలర్ అనేది షేడ్ అయిపోయి వైట్ కలర్కి అవుతుంటుంది అనమాట.
కలర్ షేడ్
ఇది అట్లా లేదు, కలర్ అయితే అట్లే వస్తుంది, డార్క్ కలర్నే ఉంది, షైనింగ్ ఉంది అట్లా.
ఇది అట్లా లేదు, డార్క్ వస్తుంది. ఓకే, ఇప్పుడు మీరు ఒక ఎకరం చేసినామని చెప్తారు కదా, ఆల్రెడీ మొన్న ఆగస్టు నుంచి అంటే ఒక నెల అవుతుంది మీరు కటింగ్ స్టార్ట్ చేయబట్టి.
అవును అవును అవును.
ఎన్ని కటింగ్లు కోసిర్రు ఎకరంలో
కటింగ్లు అంటే మేము డైలీకి వస్తాం.
డైలీ?
డైలీ ఈ 1 ఎకర్ మొత్తం ఒకరోజు కొయ్యం మేము. ఒకరోజు వస్తే ఆ రోజు మార్కెట్ డౌన్ కావచ్చు, పెరగవచ్చు, ఇబ్బంది అవుతుంది అంత కోయడానికని మేము దీన్ని 3 పార్ట్స్గా చేసుకున్నాం.
3 పార్ట్లు. ఓకే.
ఈ 1 ఎకర్ని డైలీ కట్ చేస్తూ ఉంటాం అట్లా.
డైలీ ఎంత కట్ చేస్తారు ఈ ఎకరంలోనే?
డైలీ 2 క్వింటాలు,
డైలీ 2 క్వింటాలు, ఇంకా డైలీ వస్తుంది, step by step, step by step.
2 క్వింటాలు వెళ్తుంది డైలీ వస్తుంది Daily. ఇప్పుడు అక్కడ వస్తాము, మధ్యలో ఒకసారి వస్తాము, ఈ స్టెప్ ఒకసారి వస్తాము, మళ్ళీ ఇది అయిపోయినా అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం.
Okay, డైలీ అయితే 2 క్వింటాలు దింపుతూనే ఊరిగా, ఇంకా డైలీ వస్తూనే ఉంటుంది ఇది.
కోస్తాం. అవును, డే ఎక్కడన్నా ఒకరోజు గ్యాప్ ఇచ్చేస్తాం, లేదంటే ఒక కాయ సన్నగా ఉందంటే ఒకరోజు గ్యాప్.
డైలీ ఒక రోజు గ్యాప్ ఇస్తారు. ఎట్లా మీరు ఎకరంలో పెట్టుకురు కదా, ఎన్ని మొక్కలు పట్టినాయి ఎకరానికి?
అవును, మనకు 2000 మొక్కలు పట్టినాయి.
ఎకరాకి 2000 మొక్కలు.
అవును,
ఎంత దూరం ఎంత పెట్టుకురు, స్పేసింగ్ ఎట్లా ఇచ్చుకోరు?
స్పేసింగ్ ఇప్పుడు ఇది 8 ఫీట్లు, ఇది 8 ఫీట్లు, లైన్ టు లైను 8 ఫీట్లు బెడ్ చేసి మల్చింగ్ చేసి దాని మీద పెట్టినాము.
సాలుకు సాలుకి 8 ఫీట్లు,
మొక్కకు మొక్కకు 2 ఫీట్లు పెట్టినాము.
2 ఫీట్లు.
యాక్చువల్గా 3 ఫీట్లు పెట్టాలి, మేము 2 పెట్టినాము.
ఇంకా దగ్గరికే పెట్టిరు జర.
ఇంకా వచ్చేదంతా 3 ఫీట్లే ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ చాలా దగ్గర అయిపోయింది ఇప్పుడు, ఇంకా ఇట్లా వద్దని 3 ఫీట్ బెడ్ సైజు 2 ఫీట్లు ఉంటుంది, 1 ఫీట్ హైట్ ఉంటుంది.
నెక్స్ట్ 3 ఫీట్ దగ్గర అనిపించింది, మీకు అర్థమైంది కాబట్టి. బెడ్ సైజ్ ఎంత కొట్టుకురు? 1 ఫీట్ అయితే మల్చింగ్ చేసేసుకొని పెట్టుకున్నట్టు.
మల్చింగ్ వేసి డిప్పర్ మీద పెట్టినాం 8 ఫీట్లు.
సాలు సాలుకి అయితే 8 ఫీట్లు. ఓకే, ఇప్పుడు మీరు దాదాపు కటింగ్ 2 క్వింటాలు తెంపుతున్నారు కదా, ఎట్లా ఒక చెట్టు నుంచి ఎంత గమనిస్తుంది కాయ మీకు యావరేజ్గా తెంపుతున్నప్పుడు?
అవును, ఇంక చెట్టు నుంచి అరకిలో పైన వెళ్తుంది.
చెట్టుకి అరకిలో పైన తెంపినప్పుడల్లా.
అరకిలో నార్మల్ వంకాయ ఫస్ట్లో వెళ్తుంది, అదే అరకిలో, లాస్ట్ వచ్చే వరకు తగ్గిపోతుంది.
అదే నార్మల్ వంకాయకి అయితే తగ్గుతుంది, కానీ ఇది మాత్రం కాన్స్టాంట్గా ఉంది అనుకుంటా అట్లనే.
కాన్స్టెంట్గా ఉంది, గ్రోత్ వస్తుంది. ఇంకా మీరు పూత అదంతా చూస్తారు కదా, పూతుంది, పిందెలు వస్తున్నాయి, మంచిగానే ఉంది.
ఓకే, ఇప్పుడు ఈ వంకాయ Grafting వంకాయలో మనకి రైతులకు ఏమనిపిస్తుంది అంటే చాలా మందికి Grafting వంకాయ అందరు అంటారు, కానీ ఫస్ట్ పెట్టిన మనకి కొన్ని కటింగ్లే వస్తాయి, తర్వాత ఇంకా కాదనే రాదంటారు.
లేదు లేదు లేదు, ఇప్పుడు మీరు తోట చూస్తారు కదా ఎంత ఉంది.
ఎట్లా మీకేమి దాన్ని ఏమని చెప్పగలరు?
మామూలుగా అయితే ఒక స్టేజ్కి వచ్చి ఆగిపోతుంది. ఇది అట్లా లేదు, పెరుగుతూనే ఉంది.
Step by step.
Step step పెరుగుతుంది. సైడ్కి వెళ్ళి బ్రాంచెస్ వస్తున్నాయి. బ్రాంచెస్ కూడా ఈ కాయల బరువుకు అటు ఇటు వాలిపోతున్నాయి. వాలిపోతుంటే మనం ఏం చేసినామంటే ఈ కట్టెలు వాతి ఈ వైర్ కట్టినాం అనమాట. అక్కడ 3 వైర్లు, ఇక్కడ 3 వైర్లు. ఈ వైర్ల సపోర్ట్తోని మీదికి వెళ్తుంది.
కాయ కూడా మంచి పొడుగు వస్తున్నట్టుంది ఇది.
కాయ మంచిగా ఉంది, కలర్ మంచిగా ఉంది, షైనింగ్ కూడా బాగుంది.
మార్కెట్లో ఎట్లా ఉంది వంకాయకి మీరు తీసుకుపోతారు కదా?
ఇప్పుడు 30 రూపాయలు పోతుంది. ఈ వినాయక చవితి ఉంది కాబట్టి 30 రూపాయలు పోతుంది.
ప్రజెంట్ 30 రూపాయలు.
ఆగస్టు మొత్తం దాదాపు 25కి అమ్మినాము, ఇప్పుడు 30 అయింది.
ఓకే, నార్మల్ వంకాయ ఒక మొక్క తీసుకుంటే దాదాపు రూపాయి 2 రూపాయలకు వచ్చేస్తుంది.
రూపాయికి వచ్చేస్తుంది.
ఇప్పుడు 10 రూపాయలు దీనికి పెట్టి దీనికి కరెక్టేనా పెట్టొచ్చా? 10 రూపాయలు ఈ మొక్కకి Grafting 10 రూపాయలు పెట్టి రైతు పండించుకోవచ్చు.
పెట్టవచ్చు, ఏం కాదు, పెట్టవచ్చు. ఇంకా 10 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు కానీ Grafting అయితే వెళ్ళొచ్చు.
రైతుకు లాభమే.
లాభమే లాభమే.
ఓకే, ఇప్పుడు ఈ Grafting వంకాయలు కూడా మనకి చీడపీడలు ఎట్లా గమనిస్తారు?
ఇంకా ఆల్మోస్ట్ దానికి వచ్చిన చీడపీడలు కొద్దిగా ఎక్కువ తక్కువ వస్తున్నాయి. ఇంకా స్టెమ్ బోరరు, ఫ్రూట్ బోరరు అవి వస్తున్నాయి.
వంకాయల బొక్కలు పెడుతుంటుంది కదా,
అదే అదే దాన్ని ఆల్మోస్ట్ మేము ఫస్ట్ స్టేజ్లోనే కంట్రోల్ చేసినాం.
ఎట్లా ఏమేమి మందులు స్ప్రే చేస్తారు వాటికి?
మేము ఫస్ట్లో కొద్దిగా కెమికల్కి వెళ్ళాము. కెమికల్ కూడా కొద్దిగా అటు ఇటు అయితే మళ్ళీ బయో మందులు వాడినాము. బయో మందులు ప్లస్ వేప నూనె,
వ్యాపారం కెమికల్ ఏమేమి కొట్టిరు?
సిమోడిస్ కొట్టినాము, గ్రేసియా కొట్టినాము, డెలిగేట్ కొట్టినాము, ఎక్స్పోనస్ కొట్టినాము.
ఓకే. అబ్బా, అన్ని స్ట్రాంగ్ మందులు అన్నీ వాడారు.
ఇన్ని మందులు వాడినాము, అన్ని స్ట్రాంగ్ మందులు వాడినాము. వాడినా కూడా ఎక్కడ కొద్దిగా మళ్ళా కనిపిస్తుంది తెంపుతుంటే కాయ. మెయిన్ ఏంటంటే ఇంకా నువ్వు ఏ మందన్న కొట్టు, వేప నూనె కంపల్సరీ కాంబినేషన్లో.
కాంబినేషన్
క్రూడ్ ఆయిల్ మనకు ఒరిజినల్గా అది పీపీఎంలో అది కాకుండా క్రూడ్ గానుగబట్టిన నూనె తీసుకొచ్చి దాంట్లో ఎమల్సిఫైర్ కలిపి కొట్టేస్తాం.
నూనె తీసుకొచ్చారు. దీనివల్ల ఏమైందంటే చిన్న చిన్న గుడ్లు ఉన్నా కానీ కూలిపో.
ఆ గుడ్లు అన్నీ పోతాయి అన్నమాట.
అవును,
అట్లా ఈ ఇప్పుడు కెమికల్ కొడితే పురుగు వస్తుంది, దాంట్లో పెట్టిన గుడ్లు వస్తలేవు.
గుడ్లు మాత్రం గుడ్లు మళ్ళీ వస్తున్నాయి.
అవి మళ్ళా మళ్ళా 2 రోజులకు మళ్ళీ పురుగు అవుతుంది అది.
ఓకే, అదే వేప నూనె అయితేనేమో గుడ్లని నీకు
ఈ వేప నూనె కాంబినేషన్ వేస్తే పురుగు పోతుంది, గుడ్లు పోతున్నాయి.
ప్లస్ పాయింట్ అన్నట్టు రైతుకి ఇది ఒకటి గమనించవచ్చు.
ప్లస్ గమ్ వేస్తాం కంపల్సరీ.
గమ్ము గట్టి పడుతుంది అన్నట్టు.
గమ్ము, యాప నూనె, మందు మేము 5-5 లీటర్లు తెస్తాము, డ్రమ్లలో కలిపేస్తాము. హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ కలిపి కొడతాం కంపల్సరీ. గమ్ము, వేప నూనె, కెమికల్ ఇది వేస్తేనే రిజల్ట్ వచ్చింది.
ఇది వేస్తే మంచి సెట్ అయింది. ఓకే, ఇప్పుడు దీనికి మీరు కర్రలు కూడా వాతుకోరు కదా, ఎందుకు ఇట్లా ఎన్ని కర్రలు వాతిరు, ఎందుకు ఇట్లా కర్రలు వాతుకొని తాళ్ళు కూడా కట్టినట్టుంది కదా?
అవును, ఈ బరువుకు పడిపోతుంది చెట్టు. అక్కడిక్కడ ఇక ఈ మండలు చాలా మీకు కనిపిస్తాయి, కింద కింద పడిపోతుంది చెట్టు, ఇది ఇరిగిపోతుంది మండ ఆడ జాయింట్ కాడ.
అవునవును, కిందికి వాలకుండా ఊతం కోసం పెట్టినట్టుంది, సపోర్ట్ కోసం.
ఊతం ఇది సపోర్ట్ అనమాట, సపోర్ట్.
ఏంది ఇది, ఏం బారు తారు ఇది?
ఇది ప్లాస్టిక్ బెంగళూరు నుంచి తెప్పించినాం. టమాటా వైర్ అంటారు వాళ్ళు, టమాటా వైర్ అంటే ఇస్తారు 100 రూపాయలు కేజీ.
టమాటా వైరు. ఎంత పడ్డది ఎకరాకి ఇది?
ఇది 30-40 కేజీలు పట్టింది.
30-40 కేజీలు.
అంటే 3 సార్లు కట్టినాము. ఫస్ట్ స్టెప్ చెట్టు ఎట్ట పెరుగుతుంటే అట్లా అట్లా కట్టుకుంటూ వచ్చినాం అనమాట.
అచ్చా, వైరు కూడా ఊతం కింద పడకుండా. ఓకే, ఇప్పుడు నార్మల్గా పూత వస్తుంది కదా వంకాయల, పూత నుంచి కాయ వానికి ఎంత టైం పడుతుంది?
అవును, 1 వీక్ పడుతుంది.
1 వీక్ పూత నుంచి కాయ రానిక. నార్మల్గా వంకాయ ఓ రోజు మీరు రేట్ లేదనుకో అట్లనే ఉంచితే ఏమైనా ప్రాబ్లమా? మళ్ళీ ముదు
కొద్దిగా సైజు పెరుగుతుంది, ఏం కాదు, ఉంటుంది.
మార్కెట్లో సేమ్ రేటే ఉంటుందా? రైతుకి ఎంత బెనిఫిట్? ఇప్పుడు మీరు 30 రూపాయలు అంటారు ప్రజెంట్, ఎంత 30 రూపాయలు అయితే?
అవును, మంచి రేటే, 30 రూపాయలు మంచి రేటే. 20కి తగ్గొద్దు, 20 పైన అమ్మితే మంచి లాభాలు వస్తాయి. 20కి తగ్గితే కొద్దిగా మెయింటెనెన్స్ పురుగు మందుల ఇబ్బంది అవుతుంది. కానీ 20కి పైన ఉంటే మంచి రేటే.
మంచిది. ఓకే. ఇప్పుడు నార్మల్ వంకాయ ఏదైనా అసలు మీకు తెలియదు, 4-5 నెలలు పండిస్తారు, తర్వాత తీసేస్తారు.
అవును,
ఇట్లా Grafting వంకాయ ఎన్ని నెలల వరకు పెంచుకోవచ్చు?
ఈ Grafting నర్సరీ వాళ్ళు ప్లస్ పండించిన రైతులు చెప్పేది ఏంటంటే 1 year ఎబోనే వస్తుంది అని చెప్తున్నారు.
1 year above.
1 year above మంచి మనం మన చేతిలో మెయింటెనెన్స్, మనం నీట్గా తోటను పెట్టుకొని పురుగు మందులు టైం కొట్టుకుంటే తెగుళ్ళు రాకుండా చూసుకుంటే 1 year ఎబోనే వస్తుంది.
1 year అయితే
దీనికి మెయిన్ ఏంటంటే చిట్టాకు తెగులు అని వస్తుంది.
చిట్టాకు.
చిట్టాకు తెగులు అని ఆ ఆకులన్నీ చిన్న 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 చిన్నగా అయిపోతాయి. మాకు అక్కడక్కడ అటాక్ అయితే దాన్ని చెట్టు వీకేసినాం.
అచ్చా, ఆ చెట్టు వీకేసేయాలి.
ఆ చెట్టు వీక్ అవతల పడేసినాము. అది ఉంచితే ఏమవుతుందంటే ఆ దోమ ఉన్నప్పుడు దానికి దీనికి కుచ్చుకోవడం వల్ల వ్యాపిస్తుంది, తెగులు వ్యాపిస్తుంది.
ఇంకో చెట్టుకు వస్తుంది. ఓకే.
ఉన్న కాడికి వీకేసినాము. ఇప్పుడైతే కంట్రోల్లోనే ఉంది.
ఓకే.
మందులు కూడా ఇప్పుడు మళ్ళీ ఈరోజు మందు కొడుతున్నాము. ఈరోజు కూడా వారానికి కొన్నాడు కొడతాం.
ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు మీరు నార్మల్ మందులు? వారానికి ఒకసారి కొడతారు.
వారానికి కంపల్సరీ మందు కొడతాం.
ఎరువుల విషయంలో ఎట్లా, ఫెర్టిలైజర్ విషయంలో ఎట్లా ఇస్తారు దీనికి అసలు?
ఇంకా ఫెర్టిలైజర్ విషయం అంటే మేము ఫస్ట్ దున్నేటప్పుడు పొలం రెడీ చేసేటప్పుడు 6 ట్రాక్టర్లు ఎరువు పోసినాం.
ఫస్ట్ లేరు.
పశువుల ఎరువు 6 ట్రాక్టర్లు పోసి మంచిగా దున్ని ప్లవ్ వేసినాము, కల్టివేటర్ వేసినాం, రోటోవేటర్ వేసి ఎరువు అంతా బెడ్ మీద పోసినాం. బెడ్ చేసుకొని మల్చింగ్ వేసుకొని పెట్టేసినాం.
అచ్చా, అట్లనే పెట్టి మళ్ళీ పైన ఇప్పుడు పెరుగుతున్న సందర్భం ఈ 2 నెలల మధ్యలో పైపాటుగా డ్రిప్పులనే వదులుతారు.
ఎన్పికేలు వదులుతాము, డ్రిప్లో వదులుతాము. డ్రిప్లో కాని పక్షంలో వాటర్లో వేసి మందుతో పాటు కొట్టేస్తాము, అట్లా కూడా కొడతాము.
అట్లా కూడా చేస్తారు ఇక.
ఇంకెట్లా అవకాశం ఉంటే అట్లా మందులు ఇస్తుంటాం అన్నమాట.
సాల్బుల్ ఫెర్టిలైజర్లు వేస్తారు,
సాలబులు వేస్తాము, నార్మల్ చెట్టు కాడ కూడా వేస్తాము. లేదు బాగా వర్షాలు పడుతున్నాయి అంటే స్ప్రేయింగ్ ఇచ్చేస్తాం.
స్ప్రేయింగ్ చేసేస్తారు.
మందుతో పాటు 2 కిలోలు వేసేస్తాము డ్రమ్లో, స్ప్రేయింగ్ ఇచ్చేస్తాం.
సెట్ అయిపోతుంది. ఓకే. నార్మల్గా వంకాయకి నీళ్ళు ఎక్కువ అవసరమా? ఎన్ని రోజులకు ఒకసారి పెడతారు మీరు?
నీళ్ళు ఇప్పుడు ఎండలు కొడితేనేమో 2 రోజులకు 3 రోజులకు నాడు పెడతాము. ఇక వర్షాలు పడితే అవసరం లేదు. వాటర్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మాయిశ్చర్ మెయింటైన్ చేయాలి, పదను ఉండాలి ఆడంతే.
అచ్చా, 10 ఉంటే సరిపోతుంది.
పదను ఉంటే సరిపోతుంది. ఇంకా కొద్దిగా చెట్టు పెరిగే క్రమంలో ఆ లైను ఈ లైన్ కలిసిపోతుంది లోపల,
ఓకే.
వేర్లు కలిసిపోతాయి కాబట్టి వేర్లు ఇది మొత్తం తడపాల్సిన అవసరం వస్తుంది అప్పుడు.
అప్ప కానీ వాటర్ కూడా కావాలి ఖచ్చితంగా
అట్లా వాటర్ బాగానే తీసుకుంటుంది పెరిగినాక.
పెరిగినాక.
ఇప్పుడు చిన్నగా ఉంది కాబట్టి బెడ్ కాడనే ఉంది వేరు, అక్కడ తడిస్తే సరిపోతుంది. ఇంకో 2 నెలలు 3 నెలల తర్వాత వేర్లు బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు ఇదంతా పదను ఉండేటట్టు చూసుకోవాలి.
ఓకే. నార్మల్గా మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మీరు ఫస్ట్ టైం చేస్తారు, ఎన్ని కటింగ్లు తీసుకోవచ్చు మీరు అన్న ఈ సంవత్సరం మొత్తంలో?
మామూలుగా వీక్లీ 2 టైమ్స్, వారానికి 2 సార్లు అయితే కట్ చేసుకోవచ్చు.
వారానికి 2 సార్లు. అంటే నెలలో దాదాపు ఒక 8 కటింగ్లు వస్తాయి, ఈజీగా 8 కటింగ్లు వస్తాయి అన్నట్టు.
వస్తాయి. మాకు పర్ కటింగ్ 800 కేజీల నుంచి టన్ను అటు ఇటు వస్తుంది పర్ కటింగ్ మొత్తం ఈటికెళ్ళి అడిగి తెంపితే.
ఒకసారి కటింగ్ తెంపితే టన్ను వరకు వస్తుంది అన్నట్టు. ఓకే, 8 నుంచి టన్ను వరకు వస్తుంది.
800 నుంచి టన్ను వరకు.
ఓకే. ఇప్పుడు మీరు ఈ 2 నెలల అనుభవంలో మీరు చూసిరు కదా, మీకు ఆల్రెడీ కటింగ్ ఇస్తారు, మార్కెట్ ఇస్తారు.
అవును.
రైతుకి ఎంత పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంటుంది? ఒక ఎకరాకి మీరు సాగు చేసారు కదా, ఈ 2 నెలల్లో ఎంత పెట్టుబడి పెట్టారు?
ఇప్పుడు మీకు ఎరువు 5 ట్రాక్టర్లు అనుకోండి 10,000 అవుతాయి.
ట్రాక్టర్లు దున్నకాలకు 10,000, మల్చింగ్కో 10,000, 30,000, నారుకి 20,000, 50,000.
ఓకే.
ఇంకా డ్రిప్ పాతది ఉంటే ఆయన వేసుకుంటారు, లేదు కొత్తది వేస్తే అదో 20,000, 70,000.
70.
ఈ మందులు ఇవన్నీ కట్టెలు కట్టుకుంటే ఇంకా మొత్తం 1,00,000 రూపాయలు అనుకోండి.
ఎకరాకి 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టాలి.
1,00,000 రూపాయలు అయితే పెట్టినాం మేము. 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టినాం. మాకు మొన్న పట్టి ఫస్ట్కి వచ్చింది, 1,00,000 రూపాయలు వచ్చేసినాయి.
పెట్టిన పెట్టుబడి వచ్చేసింది ఇక.
పెట్టుబడి వచ్చేసింది ఫస్ట్కి. ఆగస్టు నెల మొత్తంలో పెట్టుబడి వెళ్ళింది బయటికి. ఇంకా ఇప్పుడు వచ్చేదంతా మెయింటెనెన్స్, లాభాలు, బెనిఫిట్గా.
ఉండదు బెనిఫిట్ అన్నట్టుగా. ఇప్పుడు నువ్వు ఇంకా ఈ 10 నెలలు 11 నెలలు నువ్వు పండించుకొని చేసుకుంటే పెట్టుబడి.
ఇక మనం ఎన్ని రోజులు చేసుకుంటే అంత మెయింటెనెన్స్ చూసుకొని తెంపుకోవాలి.
ఓకే. ఇట్లా లేబర్ని పెట్టే తెంపుతారా? తెంపడం
లేబర్ ఉన్నారు మా దగ్గర ఒక 10 మంది, ఇంకా వాళ్ళనే మొత్తం వాళ్ళే తెంపుతారు.
తెంపిస్తాం. ఒక మనిషి ఎంత తెంపుతుండు వంకాయలు నార్మల్గా ఒక రోజుకి?
మేము నలుగురిని పంపుతాం మధ్యాహ్నం నుంచి, తిన్న తర్వాత తెంపిస్తాం.
నలుగురు మధ్యాహ్నం నుంచి స్టార్ట్.
సాయంత్రం వరకు నలుగురు 2 క్వింటాలు తెంపుతారు.
ఒక నలుగురు కలిసి 2 క్వింటాలు అంటే ఒక మనిషి 50 కిలోలు తెంపుతాడు ఈజీ.
తెంపుతారు తెంపుతారు మధ్యాహ్నం నుంచే.
మధ్యాహ్నం నుంచి అయితే 50 కిలోలు తెంపుతారు, 2 క్వింటాలు సాయంత్రం వరకు అయిపోగొడతారు. సాయంత్రం పంపుతారా మార్కెట్, పొద్దుగాల పంపుతారా?
లేదు, మేము ఇప్పుడు తీసుకుపోయి ఆడ గ్రేడింగ్ చేసి కవర్లో నింపి రాత్రి పంపిస్తాం.
కవర్ ప్యాకింగా ఎంత?
కవర్ ప్యాకింగ్ 15 kgs, 15 కిలోలు కవర్ నింపుతాము.
20 kgs, 15 kgs.
పొద్దున్నే మార్కెట్కి వెళ్ళిపోతాం.
ఏడ అమ్ముతారు మార్కెట్ వంకాయ?
ఎల్బీ నగర్ పంపుతాం,
ఎల్బీనగర్ కూరగాయల మార్కెట్ పంపిస్తారు.
ఎన్టీఆర్ నగర్.
మంచిగా ఉంది రేట్ అయితే.
రేటు ప్రస్తుతం మంచిగానే ఉంది, 30 రూపాయలు పోతుంది.
ఓకే, ఈ విధంగా ఉందన్నట్టు ఇది సాగు. ఇట్లా ఫైనల్గా ఏమని చెప్తారు ఈ రైతులు ఎవరైనా సరే నార్మల్గా వంకాయ సాగు చేస్తూ కూరగాయలు సాగు చేసే రైతులు, మేము కూడా ఒకసారి Grafting వంకాయ పెట్టాలనుకుంటే ఒక రైతు అనుభవంగా ఏమని చెప్పగలుగుతాం?
ఇప్పుడైతే Grafting మామూలు దానికంటే Grafting మంచిగా ఉంది. పెట్టుబడి స్టార్టింగ్లో ఎక్కువ అనుకుంటాము, కానీ అది ఒక నెల సరే ఈరోజు రేట్ ఎక్కువ ఉంది నెలలు వెళ్ళింది, లేదంటే 2 నెలలు వెళ్తుంది, మిగతాదంతా లాభాలే వస్తాయి.
బెనిఫిట్ రైతు.
కొద్దిగా ధైర్యం చేసి పెట్టుకోవాలి. కొద్దిగా వంకాయ వేస్తే ఏంటంటే కొద్దిగా ధైర్యం చేస్తారు, ఎందుకంటే మందులకు కూడా మెయింటెనెన్స్ ఒక డోసు కొడితే దాదాపు 2,000 3,000 అవుతుంది.
అవును అవును అవును.
అట్లా కొద్దిగా పెట్టుబడి పెట్టుకునేటోళ్ళు అంటే పెట్టుకుంటే మంచి లాభాలు తీయొచ్చు వంకాయల.
కొత్త వచ్చేటోళ్ళు మీలాగా అనుకున్నట్టు ఒక ఎకరం పెట్టుకొని ఫస్ట్ ప్రయోగం చేసి నచ్చితే ఒక 5-6 ఎకరాలు.
ప్రయోగం చేసి నచ్చితే ఇంకో పెంచవచ్చు. ఇప్పుడు అంతా మేము రెడీ చేస్తున్నాము.
అవును, ఇంకో ఎకరం, అది కూడా ఎకరమా?
రేపు 2 రోజులలో తెచ్చి మొత్తం ఇది ఎకరం, అక్కడ 2 ఎకరాలు ఉంది, మొత్తం ఇంకో 3 ఎకరాలు ఆర్డర్ ఉంది, 6,000 మొక్కలు.
ఇక్కడ ఎక్స్పెరిమెంట్ చేసినాం, నచ్చింది, 3 ఎకరాల్లో పెడుతున్నారు.
ఇప్పుడు 3 ఎకరాలలో పెట్టేస్తాం.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రైతు అదీప్ అహ్మద్ గారు మంచి రైతు అని చెప్పుకోవచ్చు. కూరగాయల సాగులో మంచి అనుభవజ్ఞ రైతుగా చెప్పుకోవచ్చు. వీళ్ళు కూడా ఒక సాటి రైతుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, దీని గురించి తెలియాలని చెప్పాల్సితోటి ఒక ఎకరంలో చేశారు. మీరు కూడా ఒక రైతులారా ఎవరైనా Grafting వంకాయ పెట్టాలనుకుంటే ఒక ఎకరం పెట్టండి. దాని మీద అనుభవం వచ్చిన తర్వాత మీకు ఎక్కువ విస్తీర్ణం ఉంటే పెద్దగా పెట్టుకోండి. మార్కెట్లో కూడా ఎప్పటికి కూడా వంకాయకి ఒక మంచి ఫిక్స్డ్ రేట్ ఉంటుంది. ఫార్మర్కి 20 రూపాయల పైన వస్తే మంచి బెనిఫిట్ అని చెప్తున్నారు. 1,00,000 రూపాయల పెట్టుబడి పెట్టానని చెప్తున్నారు. ప్రస్తుతం నేను పెట్టిన ఈ 2 నెలల టైంలోనే దాదాపు నేను చేసిన కట్టింగ్లోనే నాకు పెట్టిన పెట్టుబడి వచ్చేసింది. ఇప్పుడు నేను ఈ 10 నెలలు 11 నెలలు దాదాపు సంవత్సరం వరకు పెంచుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చే నెలలో సరైన జాగ్రత్తలు, మందులు పిచికారీ చేసుకుంటే రైతుకు మంచి ఆదాయ ఒక పంటగానే చెప్పుకోవచ్చు Vankaya Sagu. మరి ఎవరైనా సరే రైతు సోదరులు మీరు కూడా వంకాయ సాగులోకి రావాలనుకుంటే Grafting వంకాయ ఉత్తమమైన పంటగా చెప్పుకోవచ్చు. ఎక్కువ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.